పేటీఎం రివ్యూకి నో ఛాన్స్ తేల్చి చెప్పిన ఆర్బీఐ గవర్నర్ కస్టమర్ల ప్రయోజనాలను పరిరక్షించడం వంటి వాటికి కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. పేటీఎం పేమెంట్స్ బ్యాంకుపై విధించిన ఆంక్షలను సమీక్షించే అవకాశం దాదాపు లేనట్టేనని పునరుద్ఘాటించారు. పేటీఎంపై చర్యల విషయంలో సమీక్షకు అవకాశం లేదని Reserve Bank of India governor Shaktikanta Das స్పష్టం చేశారు. సోమవారం ఆయన ఈ అంశంపై స్పందిస్తూ సమగ్ర అంచనా తర్వాతే ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకుందన్నారు. పేమెంట్స్ బ్యాంక్ లిమిటెడ్పై ఆర్బీఐ ఇటీవల ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. దానిపై శక్తికాంత్ దాస్ తాజాగా స్పందిస్తూ ఫిన్టెక్ రంగానికి తాము పూర్తి మద్దతిస్తామని, అదే సమయంలో కస్టమర్ల ప్రయోజనాలను పరిరక్షించడం వంటి వాటికి కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. పేటీఎం పేమెంట్స్ బ్యాంకుపై విధించిన ఆంక్షలను సమీక్షించే అవకాశం దాదాపు లేనట్టేనని పునరుద్ఘాటించారు. పేటీఎంకు చెందిన పేమెంట్స్ బ్యాంకులో నిబంధనల ఉల్లంఘన జరిగినట్లు ఇటీవల గుర్తించిన ఆర్బీఐ ఆ మేరకు ఆంక్షలు విధించింది. అందులో భాగంగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత ఏ కస్టమర్ ప్రీపెయిడ్ ఇన్స్ట్రుమెంట్, వ్యాలెట్, ఫాస్టాగ్లో డిపాజిట్లు, టాపప్లు చేపట్టకూడదని ఆదేశించింది. సమగ్ర సిస్టమ్ ఆడిట్, బయటి ఆడిటర్ల నివేదికలను అనుసరించి చర్యలు తీసుకుంది. ఈ ఆంక్షలకు సంబంధించిన నివేదికను ఇవ్వాల్సిందిగా ఆర్బీఐని ఈడీ, ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ కోరాయి. దీంతో ఆంక్షల నుంచి బయటపడేందుకు పేటీఎం మార్గాలను అన్వేషిస్తోంది.